Tenali Janasena party office కి చింతమనేని ప్రభాకర్ వెళ్లారు. పోలవరం టికెట్ పై జనసేనతో చింతమనేని చర్చలు జరిపారు. టీడీపీ నుంచి టికెట్ ఆశిస్తున్నారు బొరగం శ్రీనివాస్. అయితే టికెట్ తనకేనన్న ధీమాతో జనసేన నేత బాలరాజు ఉన్నారు. టికెట్ ఎవరికిచ్చినా కలిసి పనిచేస్తామని చెప్పి మాత్రం చింతమనేని చెప్తున్నారు. త్వరగా టికెట్ పై ఒక స్పష్టత అయితే ఇవ్వాలని కోరుతున్నారు చింతమనేని ప్రభాకర్.
జనసేన తెలుగుదేశం పొత్తులో భాగంగా మరి పోలవరం నియోజకవర్గం జనసేన పార్టీకి కేటాయించడం జరిగిందని మాకు సూజాయిగా తెలిసి ఆ విషయం మీద మనోహర్ గారితో మరి మా పార్టీ నాయకులు, అక్కడ ఇప్పుడు దాకా పనిచేసినటువంటి ఇన్ఛార్జి మేము కలిసి మర్యాదపూర్వకంగా మరి జనసేన ఇప్పుడు వరకు ఉన్న ఇన్ఛార్జికి కానీ లేదంటే మా ఇన్ఛార్జికి కానీ ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా సరే కష్టపడి గెలిపించుకొస్తామని చెప్పి పోలవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులందరం కూడా, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా కలిసి మరి మనోహర్ గారికి మా అభిప్రాయం తెలియజేయడం జరిగింది.